ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ గోదాదేవ్యై నమః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం త్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతి మాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుతి భోగించి అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మ్రొక్కెద పాదములంటి అన్నవయల్ పుదువై ఆండాళ్ రంగర్క పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையாள் பாடி கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடினி வேங்கட வர்க்கன்றை விதி என்ன விமாத்தம் நாங்கடவா வண்ணமே నల్గు. ఆండాళ్ తిరువడిగళే శరణం. ధనుర్మాసము ఆండాళ్ తల్లి ధనుర్మాస వ్రత కథ, ఆండాళ్ తల్లి చేసినటువంటి కాత్యాయని వ్రత ఫలితము, ఈ రెండూ కూడా మనం ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎవరి ఆండాళ్ తల్లి అంటే అర్చావతార వైభవంతో అసాధారణంగా మనల్ని ఉద్ధరించడానికి జన్మించినటువంటి, అవతారం దాల్చినటువంటి భూదేవియే సాక్షాత్ ఆండాళ్ తల్లి.
క్రిష్ అంటే అపరిమితమైనటువంటి, నా అంటే ఆనందం, కృష్ణ అంటే అపరిమితమైనటువంటి ఆనందం, అపరిచ్ఛిన్నమైనటువంటి విషయాన్ని అదే పరబ్రహ్మ స్వరూపం. కృష్ణుణ్ణి మేల్కొల్పి ఆ కృష్ణునితో తన సఖులని గోపికలుగా ఎంచి తాను ఆచరించిన వ్రతాన్ని మనకు చెప్పినటువంటి మేటి తల్లి మన ఆండాళ్ తల్లి. ఆండాళ్ సకల వేదసారాన్ని, సకల ఉపనిషద్ రహస్యాలన్నీ కూడా నిక్షిప్తం చేసి ఒక ధ్వని ప్రధానమైనటువంటి ఈ బృహత్ ప్రబంధాన్ని మనకు అందించింది. 30 పాసురాల్లో కూడా ఆమె ప్రతి రహస్యార్థాన్ని నిగూఢంగా చెప్పి మానవ జన్మలో ఎలా ఉండాలి, ఎలా మనం భగవంతుణ్ణి ఉపాసించాలి అని తన దాస్య భక్తి ద్వారా కృష్ణుని చేరి అలాగే ఆ దాస్య భక్తిని మనకి వివరించింది. అందుకనే మనం తిరుప్పావై ద్వారా దాస్య భక్తితో ఆ పరమాత్మని పట్టుకుని ఎలా ఈ భవసాగరాన్ని దాటాలో, కృష్ణుని కృపాకటాక్షాన్ని, భగవంతుని కృపాకటాక్షాన్ని ఎలా పొందాలో చెప్పినటువంటి రీతి ఈ తిరుప్పావై వ్రత కథ. అయితే తమిళ మూలంలో ఉండేటువంటి తిరుప్పావైని శ్రీ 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 లక్ష్మణ యతీంద్రుల వారు రసధునిగా ఆవిర్భావం చేశారు. అందుకని ఆండాళ్ తల్లి తాను వేసుకుని విడిచినటువంటి మాలలని స్వామికి కైంకర్యం చేసింది కాబట్టి ఈ ఆముక్త మాల్యద అనేటువంటి ఒక కటాక్ష ప్రసారం కలిగినటువంటి, కరుణా ప్రసారం కలిగినటువంటి సహృదయ భక్తులందరికీ కూడా ఈ తెలుగు సేత అయినటువంటి భావానువాదం చేసినటువంటి రసధుని స్నాన ఫలితము కలుగుగాక అని ఆశీర్వదించిన శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు ధన్యులు. రసధుని ఓలలాడే ఒక నౌకా చరిత్ర. రండి అందరూ ఈ నౌకలో కూర్చోండి. ఏమిటి ఈ నౌక అంటే, ఈ నౌకలో ఎవరైనా ఎక్కచ్చు, ఎవరైనా నౌకా విహారం చేయొచ్చు. అటువంటి భావగీతికా వెల్లువ ఈ తిరుప్పావై. విల్లిపుత్తూరు అనేటువంటి గ్రామం తమిళనాడులో పచ్చని పంట పొలాలతో హంసలతో చుట్టూ కూడా కూడుకొని ఉంది. అయితే విష్ణుచిత్తుడు అక్కడ చెంగల్వమాలలు కడుతూ స్వామివారికి ఆ మాలలు సమర్పించి వచ్చిన భక్తులకి అన్నపానాదులు చూస్తూ తన జీవన విధానాన్ని అతి పవిత్రంగా మలుచుకున్న విల్లిపుత్తూర్ ఆండాళ్ అంటారు. అందుకని ఆయన ఒకరోజు గొప్పులు తవ్వుతుంటే తులసీవనంలో ఉద్భవించినటువంటి అయోనిజ ఆండాళ్ తల్లి అల్లారుముద్దుగా పెంచుకొని కోదై అంటే పూమాల కాబట్టి కోదై నెమ్మదిగా గోదాగా మారింది. ఈ 30 రోజుల వ్రతంలో ఈ సూర్యుడు ధనుస్సు రాశిలో, ధనురాశిలో ప్రవేశించి మళ్ళీ మకరంలోకి వెళ్లే వరకు చేసేటువంటి అతి పవిత్ర వ్రతమే ఈ తిరుప్పావై వ్రతం. అందుకనే కాబోలు మన రామానుజుల వారు ఆండాళ్ తల్లిని సోదరిగా భావించి, ఈ నిత్యానుసంధేయంగా భావించి ఈ తిరుప్పావైని తిరుప్పావై జీయర్గా లోకఖ్యాతి ఆర్జించారు. ఈ రకంగా రామానుజుల వారు అలాగే తదాది పదుగురు ఆళ్వాళ్ళలో చేరినటువంటి మన ఆండాళ్ తల్లి చేసిన ఈ కావ్యాన్ని, ఈ ప్రబంధాన్ని ఎవరైతే శ్రద్ధగా వింటారో, ఆచరిస్తారో, చూస్తారో వారందరికీ కూడా ఈ కలియుగంలో ఉండేటువంటి ఈతి బాధలు తొలగి ఎప్పటికీ భగవంతునితో సత్సంబంధాలు కలిగేటువంటి మార్గాన్ని చెప్పినటువంటి ఘనురాలు మన ఆండాళ్ తల్లి. ఈ పరాశర భట్టులు వారు నీలాదేవి యొక్క ప్రశంసతో ఈ తిరుప్పావై ప్రారంభమవుతుంది. యశోదాదేవి తమ్ముడైనటువంటి కుంభుని కుమార్తె నీల. ఎలా అయితే రాములు వారు శివధనుస్సును విరిచి సీతని పరిణయమాడారో స్వయంవరంలో, కృష్ణుడు 7 ఎద్దుల్ని ఒకేసారి చెండాడి మేనకోడలైనటువంటి నీలాదేవిని పరిణయమాడతాడు. అటువంటి నీలతో నిద్రిస్తున్న కృష్ణుణ్ణి మేల్కొల్పడమే ఆండాళ్ తల్లి యొక్క కర్తవ్యం. అసలు భగవంతుడికి నిద్ర ఏమిటి? మనది తామస నిద్ర, భగవంతునికి యోగ నిద్ర. కానీ మన యొక్క వినతిని వినిపించడానికి, మన యొక్క విన్నపాన్ని చెప్పడానికి మనం చేరేది భగవంతునికి చెంత. అటువంటి నీలాదేవి ప్రశంసతో పరాశర భట్టులు వారు, పైగా ఆండాళ్ తల్లి అంటుంది, పామాల పూమాల అంటుంది, పాడి కొడుతాళ్ సూడి కొడుతాళ్. పద్యాలతో పాడినటువంటి మాలని, ఆ ప్రబంధమాలని సూత్రం అనేటువంటి మధురంతో, మధుర భక్తితో బంధించి వాంగ్మాలికగా చేస్తుంది. పూమాలికని వాంగ్మాలిక, పూమాలిక, ఈ రకంగా ఆవిడ రెండు కలిపి వెంకటేశ్వర స్వామికి కైంకర్యంగా కావాలని కూడా ఆండాళ్ తల్లి కామదేవుని ప్రార్థిస్తారు. ఆ విషయాన్ని పరాశర భట్టుల వారు ఈ కావ్యంలో మొట్టమొదటిగా విన్నవిస్తారు. ఆ విషయాన్ని మనందరం కూడా తెలుసుకుని మనం కూడా భక్తిగా ఆ విషయాన్నే నేడు ఈ 5వ పాసురంలో గోదమ్మ కృష్ణుని యొక్క జన్మ వృత్తాంతాన్ని తెలిపి కృష్ణుని యొక్క తత్వాన్ని తెలుపుతూనే ఆయన యొక్క గారాబం, ఆయన యొక్క చిలిపి చేష్టలు, యమున రేవులలో ఏం చేశాడో చెప్తూ ఆమె మనకి ఒక మంచి బోధని చేస్తారు. ఇదే విషయాన్ని రసధునిలో లక్ష్మణ యతీంద్రులు వారు కృష్ణ పరమాత్మని మణిద్వీపం, మణిమకుటం, గోపాల కులానికే మణివి అని అటువంటి చూడామణిని ఎటువంటి చూడి కొడుత్త నాచియార్ అనేటువంటి విషయాన్ని మనకి ద్రావిడ ప్రబంధం ఎలా చెప్తుందో, చూడి కొడుత్త నాచియార్ యొక్క గరిమని మనకి ఇందులో పరిచయం చేస్తున్నారు. మాయనై మన్ను వడమదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதருவானின்றனவும் தீயனில் தூஷாகும் செப்பே லோரெம்பாவாய். రసధునిలో ఓయమ్మ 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 జగజట్టి మాయదారియటే, ఓయమ్మ జగజట్టి మాయదారియటే, ఉత్తర మధురలో పెత్తనదారు, ఓయమ్మ జగజట్టి మాయదారియటే, ఉత్తర మధురలో పెత్తనగాడు స్వచ్ఛ కూలంకష జలముల నొప్పు యమున రేవులలోన ఆడినాడమ్మ కల్లయు కపటమ్ము కనరాని కులము గోపాల కులము మణిదీపమ్మే అతడు గోపాల కులమణి దీపమ్మే అతడు. తల్లి యశోద ఎంతటి భాగ్యవతియో ఆయమ్మ గర్భంబునకు వెల్గు తెచ్చే. చిలిపి చేష్టల తల్లి నలయింప ఆమె పలుపుతో చిరుబొజ్జ బంధమ్మువైన దామోదర ప్రధ తనరినాడమ్మ దామోదర ప్రధ తనరినాడమ్మ బాహ్యాంతరముల పరిశుద్ధి చెంది స్వామి పాదముల సన్నిధి చేరి సుందర సురభిళ సుమములర్పించి ఎడదలు ధ్యానమందే కాగ్రములుగా నోరార స్వామిని నుతియింతమమ్మ. తెలిసియు తెలియక సలిపిన ఎట్టి పూర్వాపరముల పొరయు పాపములు బూదియౌ అగ్ని దూది జలటు మననోము జగతికి మంగళప్రదము. పూర్వాపరముల పొరయు పాపముల బూదియౌ అగ్ని దూది పింజలటు మననోము జగతికి మంగళప్రదము. మననోము జగతికి మంగళప్రదము. ఓ అమ్మా, ఇటు రండి, ఇలా రండి, నేనేం చెప్తున్నానో ఒక్కసారి వినండి. నేను ఎవరి గురించి చెప్తున్నాను? కృష్ణ అని మనం అనుకుంటామే, మనకి ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆ కృష్ణుని యొక్క చిలిపి చేష్టల్ని మీకు చెప్తున్నాను.
అతను ఈ యమున రేవులలో ఒక పెత్తనగాడు, ఉత్తర మధురలోనే పెత్తనగాడు. ఈ యమున రేవులలో ఒక జగజెట్టి మాయదారి, అంటే లీలామానుష విగ్రహ రూపం కృష్ణ పరమాత్మది. ఆ విషయమే గోదమ్మ మనకి చెప్తోంది. ఈ యమున రేవుల్లో ఉంటాడు. ఎటువంటి కులంలో ఉద్భవించాడు? కల్లా కపటం తెలియని గోపాల కులంలో పుట్టాడు. గోకులంలో ఉండేటువంటి గోపబాలురకు, గోకులంలో ఉండేటువంటి పిల్లలు ఎలా ఉన్నారో గోదమ్మ చెప్తూ, గోపాల కుల మణిదీపము మన కృష్ణుడు. మాయదార్లా ఉంటాడు. అలాగే వాళ్ళ అమ్మ కృష్ణుని కడుతుంది కదా రోటగట్టి. అటువంటి రోటని కట్టినప్పుడు దామోదర ప్రధ తనరినాడమ్మ అంటారు లక్ష్మణ యతీంద్రుల వారు. ఆ రోటితోనే అలా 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 వెళ్ళి మళ్ళీ శాప విముక్తి చేస్తాడు కదా గంధర్వులకి. ఈ రకంగా కుబేరపుత్రులకి శాప విముక్తి కలుగజేస్తాడు కృష్ణుడు. ఎలా అయినా సరే చిన్నతనం నుంచే చిలిపి చేష్టల పరమాత్మ అందరినీ కూడా అనుగ్రహించడం ఒక్కసారి గుర్తు చేసుకోమని చెప్తోంది. కళ్ళ కపటం తెలియని కులం గోపాల కులమని మనకి మళ్ళీ కూడా గుర్తు చేస్తోంది ఆవిడ. అటువంటి స్వామి యొక్క పాదాల సన్నిధికి మనం చేరితే మనం పూర్వజన్మకృత పాపం ఎలాగ తత్క్షణాదేవనస్యతి అన్నట్టుగా పూర్వజన్మలో మనం కూడగట్టుకున్నటువంటి కాటుక కొండల వంటి కర్మలన్నీ కూడా ఒక్కసారి అగ్నిలో వేసినటువంటి దూదె పింజల్లాగా కరిగిపోతాయట. అందుకనే స్వామి చెంత దగ్గరికి వెళ్దాం, స్వామి చెంతకు వెళ్దాము, స్వామి చెంతన చేరి మన యొక్క విన్నపాన్ని తెలియజేద్దాం. మన స్నానం చేసే వ్రతం ఈ నీరాట్ట ఏమిటి, ఈ మార్గళి వ్రతాన్ని విన్నవిద్దాం. స్వామివారితో మనం ప్రార్థిద్దాం. ఎందుకంటే ఆయనకి ఏమీ కళ్ళకప్పటం తెలియదు. అతడు ఉత్తర మధురలో మంచి పెత్తనగాడే కాబట్టి, మంచి మాటకారి, మంచి పలుకుబడి ఉన్న మనిషి కాబట్టి ఆ కృష్ణుడి దగ్గరికి మనందరం కలిపి వెళ్దాం. నోరారా మాత్రం స్వామిని స్వామి అనాలి సుమా, స్వామి అని మన మాట వరుసకి కాకుండా మనోవాక్కాయ కర్మలచే నోరారా మన త్రికరణ శుద్ధిగా మనసును అర్పించి స్వామి అని పిలుద్దాము, మనం తరిద్దాం అని ఇక్కడ ఆండాళ్ తల్లి చెప్తున్నారు. ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ గోదాదేవి అయి నమః.